Hello guys, welcome to my channel అండి. ఈరోజు మనం తలకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. అయ్య బాబోయ్, తలకాయ కూరనా? చాలా పెద్ద ప్రాసెస్ కదండి. కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చిలు తీసుకొని కట్ చేసుకోండి. అలానే ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని కట్ చేసుకోండి అండి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోండి అండి. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి బిర్యానీ స్పైసెస్ తీసుకోవాలండి మనం. ఆ బిర్యానీ స్పైసెస్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత, ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదండి. అలా ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు అందులోకి మనం ఒక్క స్పూన్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అది ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం నాన్ వెజ్ వండుకునేటప్పుడు పోపులోకి కొంచెం అంతా కొత్తిమీర వేసుకోవాలండి, బాగుంటుంది. ఆ కొత్తిమీర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి గైస్. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకోండి, టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్లీన్గా కడిగి పెట్టేసుకున్న మీట్ ఉంటుంది కదండి, అది వేసేసుకోండి గైస్. అది కంప్లీట్గా వేసేసుకున్న తర్వాత దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దాన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి గాయస్. దాన్ని అలానే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి గాయస్. మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ అలానే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ అందులోకి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక టమాటో వేసుకోండి అండి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోని వేసుకోండి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా ఎండుమిర్చి పౌడర్ వేసుకోండి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆ టమాటాలు మొత్తం అంతా కుక్ అయ్యే వరకు మంచిగా కుక్ చేసుకోండి గాయస్. చూడండి, మంచిగా కుక్ అయిపోయాయి టమాటాలు. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత కర్రీ ఇందులోకి ఒక టూ గ్లాసెస్ అంతా వాటర్ పోసుకోండి గాయస్. ఆ సూప్ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి ఆ సూప్ కోసం అనేసి వాటర్ పోసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ అంతా వాటర్ పోసుకున్నాను గాయస్. అందులోకి కొంచెం అంతా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కొత్తిమీర వేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి గాయస్. అది కుక్ అయ్యే వరకు ఒక స్పెషల్ పౌడర్ ఇలా ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇలా ఒక కొన్ని క్యాష్యూస్ని తీసుకొని దాన్ని పౌడర్ చేసుకొని అది పేస్ట్ లాగా చేసుకోవాలి గాయస్. చూడండి, ఆలోపు ఇది కుక్ అయిపోయింది, చాలా బాగా కుక్ అయిపోయిందండి. ఇది ఇలా కుక్ అయిపోయిన తర్వాత అందులోకి ఒక వన్ స్పూన్ అంత ధనియా పౌడర్ అను ఒక వన్ స్పూన్ అంత మటన్ మసాలా వేసుకోండి గాయస్. అందులోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకోండి ఫైనల్గా. ఇదంతా వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసుకున్నాం కదండి ఈ క్యాష్యూ పేస్ట్, దీన్ని వేసుకోండి. నాన్ వెజ్ స్పెషల్లీ మటన్లోకి ఇది చాలా బాగుంటుంది. అంతేనండి, కుక్ అయిపోయింది. సింపుల్గా, చాలా సింపుల్గా కుక్ చేసుకోవచ్చు. హెడ్ కర్రీ అంటే ఓ పెద్ద ప్రాసెస్ కాదండి. Thank you so much for watching అండి.